హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఉషారాణి ఎస్డి డైలీ బ్లాగ్స్. ఈరోజు మనది కొరియర్ అన్బాక్సింగ్ వీడియో. ప్రతి ఒక్కరు తప్పకుండా చూడండి. ప్రతి చిన్నపిల్లల తల్లికి చాలా ఉపయోగపడే కొరియర్ ఇది. మీకోసమే అందుకే చేస్తున్నాను ఈ వీడియో. ప్రతి ఒక్కరు తప్పకుండా చూస్తారని అనుకుంటున్నాను. ప్రమోషన్ వీడియోస్ అనుకునే వాళ్ళు కాదండి, మాకంత సీన్ లేదు. మామూలుగానే నేను బుక్ చేసుకున్నాను, మీషో నుంచి తెప్పించుకున్నాను. చూడండి, ఇక్కడ స్లిప్ కూడా ఏదో వచ్చింది. నాకైతే ఇంగ్లీష్ రాదు, మీకు వస్తే చదువుకోండి. అలాగే చూడండి, నేను ఇక్కడ మా బాబు కోసం ఆర్డర్ చేశాను. టూ టైప్ ఆఫ్ బ్రష్లు ఆర్డర్ చేశాను. అయితే దీంట్లో ఏది బెస్ట్ అనేది మీ ఒపీనియన్ కూడా తీసుకుందాం అనేసి వీడియో చేస్తున్నాను. అలాగే నేను కూడా చెప్తాను, చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, ఒక కొరియర్ అయితే ఓపెన్ చేస్తున్నాను కదా. నేను టూ టైప్ ఆఫ్స్ బుక్ చేశాను. ఇది ఫస్ట్ది. ఇది ఫింగర్తో బ్రషింగ్ అంట. అంటే తను కనీసం నోరు తెరవటం కూడా తెలియదు కదా. మా బాబుని మీరు చూసే ఉంటారు, ఉషారాణి కుకింగ్ ఛానల్లో ఉంటాడు మా బాబు. లైవ్లో వీడియోస్ కూడా ఉన్నాయి మా బాబు, చూడండి. ఇది ఒకటి. అయితే ఇది అంత క్లియర్ అంత నీట్గా అనిపించట్లేదు నాకు. సరే ఇంకొంచెం, అంటే ఇది కొంచెం మెత్తగా ఉంటుంది కదా, కానీ చిన్నపిల్లలకి అదే బెస్ట్. కానీ ఇంకొంచెం బాగా మెత్తగా ఉండి కొంచెం త్వరగా బ్రష్ చేసినప్పుడు కొంచెం తొందరగా రిజల్ట్ రావాలనేసి నేను వన్ ప్లస్ టూ ఆఫర్ కింద ఇది కొన్నాను. చూడండి, ఇది కూడా చాలా సాఫ్ట్గా అసలు భలే ఉంది. అది కొంచెం మరి ఆరు నెలలు లో పిల్లలకి అట్లా క్లీన్ చేసుకోవచ్చు, వన్ ఇయర్ వరకు ఇది కూడా చేసుకోవచ్చు. వన్ ఇయర్ కాడ నుంచి పిల్లలకి చాలా స్మూత్గా భలే ఉంది అసలు బ్రష్ అయితే. నేను రెండు యూజ్ చేద్దామనేసి ఈ రెండు వన్ ప్లస్ టూ ఆఫర్ కింద పెట్టేశాను. ఈ రెండు వచ్చినాయి నాకు. అంతకుముందు ఒకసారి చేసినప్పుడు ఆ ఫింగర్కి పెట్టుకునేది ఒక్కటే వచ్చింది, కానీ ఇప్పుడు ఇది కూడా వచ్చేసింది కదా. కొంచెం వన్ ఇయర్ నుంచి టూ ఇయర్స్ పిల్లల వరకు బ్రష్ చేయొచ్చు, బాగుంది మంచిగా. అలాగే ఇక్కడ రెండు చూపిస్తున్నాను చూడండి. ఫింగర్ది ఒకటి, ఫింగర్స్ అయితే ఆరు నెలల నుంచి వన్ ఇయర్ పిల్లల వరకు వాడుకోవచ్చు. అయితే నాకు మా బాబు తెలుసు కదా మీకు మా బాబు ఎలా ఉంటాడో. ఇక్కడ మా బాబు ఫోటో కూడా పెడతాను, కావాలంటే చూడండి. ఎందుకు ఇలా చెప్తున్నా అంటే అంటే ఫేక్లా ఉండకూడదు కదా మనం చేసే వీడియో ఏదైనా సరే. ఇది ప్రమోషన్ వీడియో అయితే కాదు, నేను ఓన్గా చేస్తున్నాను. పదే పదే ఎందుకు చెప్తున్నా అంటే చాలామంది ప్రమోషన్ వీడియో అనేసి మళ్ళీ చూడకుండా వెళ్ళిపోతారు. ప్లీజ్ ప్రతి ఒక్కరు చూడండి. చిన్నపిల్లలు ఉన్న ప్రతి ఒక్క తల్లి తప్పక చూడాల్సిన వీడియో చూడండి. ఇది ఇంకొక టైపు. అవి ఒకటి ఫస్ట్ కొరియర్, ఇది రెండో కొరియరు. ఇది కూడా ఆర్డర్ చేశాను. ఇదేంటో కొంచెం డిఫరెంట్గా వచ్చింది. సరే మాకు కూడా యూజ్ అవుతుందిలే అనేసి ఇది మాకు కోసం చేసుకున్నాం. చూడండి, ఇది పెద్దవాళ్ళకి సూపర్గా ఉంది ఈ బ్రష్ అయితే. మనం బ్రష్ని చూసుంటాం, కానీ ఇలాంటి బ్రష్ని మీరు చూసారో లేదో, నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. అందుకే నాకు కొంచెం డిఫరెంట్గా అనిపించి మంచిగా అనిపించి తెప్పి ట్రై చేద్దాం అనేసి తెప్పించాను. కొంచెం ఇది ఎట్లా ఉందంటే త్రీ బ్రష్లు కలిపితే ఎట్లా ఉంటుంది అలా ఉంది. ఏదో కొంచెం డిఫరెంట్గా ఉంది కదా, ఒకసారి ట్రై చేద్దాం, ట్రై చేసి ఇది ఎలా ఉంటుంది అనేసి ఖచ్చితంగా ట్రై చేసి ఈ బ్రష్ ఎలా ఉందో కూడా మీకు ఖచ్చితంగా చెప్తాను చూడండి. ఇక్కడ నేను థంబ్నెయిల్ కోసం అనేసి ఇవన్నీ మళ్ళీ ఇలా పెడుతున్నాను, అది తీసి మళ్ళీ మీకు చూపిస్తాను చూడండి. ఫోర్ వచ్చినాయి. ఇవి ఎంత రేట్ అనేది మీకు కావాలంటే ఖచ్చితంగా లింక్ షేర్ చేస్తాను, కామెంట్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. చూడండి అసలు ఎంత బాగుందంటే ఫస్ట్ టైం చూస్తున్నప్పుడు నాకైతే భలే ఆశ్చర్యం వేసింది, ఇలాంటి బ్రష్లు కూడా ఉంటాయా అనేసి. మన పన్ను ఎలా అయితే ఉందో అలా అడ్జస్ట్ చేసుకొని మంచిగా క్లీన్ చేస్తుందంట. ఇప్పుడు చిన్నపిల్లలు చాలామంది చిన్నపిల్లలు కూడా వాడొచ్చండి ఇది, మరీ చిన్నపిల్లలు కాదు, ఒక సంవత్సరం పిల్లల నుంచి కూడా వాళ్ళు కూడా వాడొచ్చు. ఎందుకంటే వాళ్ళు సరిగా బ్రష్ చేయరు కదా, వాళ్ళకి బ్రష్ కానీ ఇస్తే వాళ్ళు ఎలా క్లీన్ చేసినా కానీ దంతాలు అనేవి మంచిగా క్లీన్ అయిపోతాయి. చూడండి ఇవేం మా బాబు కోసం.
అలాగే మీ కామెంట్ రూపంలో కూడా తెలియపరచండి, ఈ రెండిట్లో ఏది మా బాబుకు బెస్ట్ అనిపిస్తుందో. అలాగే ప్రతి ఒక్క పిల్ల తల్లి ఖచ్చితంగా చూడండి, మీరు కూడా ట్రై చేయండి. సూపర్గా ఉన్నాయి ఇవైతే చూస్తానికి. ట్రై చేస్తాను నేను, ట్రై చేసి ఎలా ఉంటుందో రిజల్ట్ కూడా చెప్తాను. అలాగే ఫస్ట్ టైం మన ఎస్డి ఛానల్ చూస్తున్నారా, ఎస్డి డైలీ బ్లాగ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా లైక్ చేయండి. Bye friends.